ప్రభుత్వ ధనాన్ని తీసుకెళ్ళి, ప్రజాధనాన్ని తీసుకెళ్ళి కట్టడాలు కట్టుకోవడం, లేదంటే కట్టినటువంటి కట్టడాలకి ఫెన్సింగ్ వేసుకోవడం, ఇంట్లో ఫర్నిచర్ వేసుకోవడం, ఇదేం జగన్మోహన్ రెడ్డి కొత్త ఏం కాదు. మనం చూసాం కదా ఆల్రెడీ ఫర్నిచర్ అని వెనకదోలేరో డబ్బులు కట్టారు, సంథింగ్ ఏదో చేశారు. ఏంటి ఎగ్ఫోప్స్ కోసం అని చెప్పని కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, ఎలకలను పట్టడానికి అని చెప్పని కోట్ల ఖర్చు పెట్టడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. అయితే ఇప్పుడు లోకేష్ తీసుకొచ్చేటువంటి డేటా సెంటర్ ఎందుకు ఉపయోగపడదు? రిషికొండ బద్దలు కొట్టేసి కట్టేసినటువంటి ఏదైతే ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్ మాత్రం విశాఖ నగరానికి ఒక ఖ్యాతిని గుర్తింపు తెచ్చేస్తున్నది వైసీపీ ఈ బ్లూ ఈ నీలి సిద్ధాంతము వాళ్ళ వైసీపీ నేతలు ఉన్నటువంటి ఒక భావన అది. అంటే విశాఖ నగరానికి ఎప్పటికీ ఒక ఖ్యాతిని గుర్తింపు తీసుకొచ్చే ఒక పెద్ద కట్టడం 500 కోట్లు పెట్టేసి ఖర్చు పెట్టేసి